జగద్రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నామమునకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచిదండి. ఈ దినం ఒక చిన్న విషయాన్ని మరలా తిరిగి జ్ఞాపకం చేయటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు ఆల్రెడీ దీని గురించి ఒక చిన్న విషయం మాట్లాడారని చెప్పి గుర్తున్నది. బట్ అయినప్పటికీ ఉన్నటువంటి యొక్క పరిస్థితుల దృష్ట్యా మరి ఒకసారి ఈ యొక్క విషయాన్ని మీ యొద్దకు తీసుకురావడానికి ఇష్టపడుతూ నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఒక వాక్య భాగము చదువుకొని ఈ వీడియోను ప్రారంభించుకుందాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మరొకసారి చదువుతున్నానండి. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ యొక్క వాక్య భాగము చాలా సుపరిచితమైనది. ఇది క్రైస్తవ్యానికి, మరి ప్రతి ఒక్క క్రైస్తవ్యానికి మాత్రమే కాదు, సర్వమానవాళికి ఒక మంచి హెచ్చరికతో కూడినటువంటి వచనం ఇది. సర్వమానవాళికి హెచ్చరిక, అది మంచి హెచ్చరిక. ఒక గొప్ప ప్రమాదం నుంచి తప్పించబడటానికి సర్వమానవాళందరికీ కూడా ఇచ్చుచున్నటువంటి దీవెనకరమైనటువంటి హెచ్చరిక ఇది. ఎందుకు అనంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును గూర్చినటువంటి సువార్తను నమ్ముతారో వారు యుగయుగాలు దేవునితో కలిసి సురక్షితంగా, క్షేమముగా, సంతోషముగా జీవిస్తారు. నమ్మకపోతే యుగయుగాలు నరకానికి వెళతారు అనేటువంటిది అది సమస్త మానవాళికి ఒక మంచి హెచ్చరిక, మంచి హెచ్చరిక అని నేను చెప్తున్నాను. ఓకే, ఎందుకు అనంటే నిజంగా ఏదైనా సరే ఒక ముప్పు అనేది మనకు వాటిల్లుతున్నప్పుడు ఆ ముప్పు నుంచి తప్పించటానికి ఎవరన్నా సరే మనకి హెచ్చరిక చేస్తే మనము ఆ విషయంలో, ఆ వ్యక్తి విషయంలో సంతోషిస్తాము, చాలా కృతజ్ఞత కలిగి ఉంటాము. అదే విధముగా ఈ యొక్క వచనము కూడా అదే విధముగా ఆ కోవకే చెందినదిగా ఉన్నది. మనం మన జీవితంలో ఏదైనా సరే వచ్చినటువంటి చిన్న ఆపద, ముప్పు విషయమై మనకి ఎవరన్నా సరే హెచ్చరించి సహాయం చేస్తే చాలా కృతజ్ఞత కలిగి ఉంటాం. అయితే ఈ యొక్క హెచ్చరిక అన్నిటికన్నా ఎంతో గొప్పది. మన జీవితమే, మన జీవితానికి సంబంధించింది. వేరే చిన్న చిన్న ముప్పులు ఒకవేళ రావచ్చు, రాకపోవచ్చు, అది విషయంలో పెద్దగా ప్రభావితం ఏమి చూపించదు. కానీ కానీ ఈ యొక్క వచనం మాత్రం తప్పకుండా సర్వమానవాళి యొక్క జీవితంలో గొప్ప ప్రభావం చూపుతుంది. ఎందుకంటే తన యొక్క జీవితం యొక్క గమ్యం, అసలు ఈ లోకంలో తాను ఎందుకు పుట్టాడు అనడానికి కూడా ఒక గమ్యమును, ఒక దిశను నిర్దేశించేటువంటి వచనం ఇది. అయితే ఒక చిన్న విషయం కూడా జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే, ఈ వచనాన్ని తీసుకొని చాలామంది కూడా ఈ కింద ఉన్నటువంటి ఇంకా కొన్ని మాటలు తీసుకొని చాలా రాంగ్గా క్రైస్తవ్యాన్ని, దేవుని వాక్యాన్ని రాంగ్గా రొటేట్ వాళ్ళు చెప్పడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. ఓకే, తప్పుగా చిత్రీకరించి తప్పు ఆలోచనలతో, తప్పు అర్థాలతో చెప్తుంటారు. ఓకే, సో ఆ యొక్క టాపిక్ గురించి నేను వెళ్ళట్లేదు, కానీ నేను చెప్పినటువంటి ఒక విషయాన్ని నేను సూటిగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే, తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచితే నీ జీవితము క్షేమముగా, సంతోషముగా యుగయుగాలు దేవునితో ఉంటుంది. లేనట్లయితే తప్పకుండా నీ జీవితం అనేది చాలా మరి నష్టానికి గురి కావాల్సి ఉంది. నీ జీవితమే నష్టమైపోతుంది. నీ జీవితంలో నష్టపోతావు. తీరని ఎవరు కూడా ఇక దాన్ని మరలా వెనక్కి తిరిగి తెచ్చుకోలేనటువంటి ఒక నష్టం అది. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. దీనిని చాలామంది క్రైస్తవేతరులు చెప్తున్నటువంటి తప్పుడు యొక్క రాంగ్ సూచన ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని నమ్మకపోతే ఇక నరకమేనంట, చంపేస్తాడంట. యేసు ప్రభు ఇలా అంటున్నాడు, బైబిల్ దేవుడు ఇట్లా అంటున్నాడు, నన్ను నమ్మకపోతే చంపేస్తా, నరకేస్తానని చెప్పాను. ప్రియులారా, ఈ యొక్క క్రైస్తవేతరులైనటువంటి కొంతమంది మతోన్మాదుల యొక్క ఆలోచనలో పడి నిజముగా మంచి మనస్సాక్షి కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ఓకే, వారి యొక్క మాటలకు ప్రభావితం కాకూడదని, ఓకే, ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే, బైబిల్లోనే యేసుక్రీస్తు ప్రభుని గురించి చెప్పబడిన మాట ఏంటంటే, ఆయన డైరెక్ట్గా అంటున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. ఆయనే సత్యం అంట. సత్యము ఆయన చెప్పే ప్రతి ఒక్కటి కూడా సత్యమే, 100%. ఆయనే సత్యం. సత్యమును నమ్మకపోతే నష్టము మనకేనండి. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అరే, పాయిజన్ తింటే చనిపోతావు అనేటువంటి మాట సత్యమే అని మనకు తెలుసు. ఆ సత్యాన్ని నమ్మకపోతే మనకే నష్టం కదా. ఏమి కాదు ఇట్లా అంటాడా, పాయిజన్ తింటే చచ్చిపోతారు అంటారా అనేసి పాయిజన్ తీసుకుంటే ఏమవుతుంది? నిజంగానే చనిపోతారు. ఓకే, పాయిజన్ తీసుకుంటే, విషము తీసుకుంటే చనిపోతారు అన్నది వాస్తవం. వాస్తవాన్ని నమ్మకపోతే నష్టం ఎవరికి వస్తుంది? సో అదే విధముగా యేసే సత్యము అని చెప్పినటువంటి మాటలన్నీ కూడా సత్యము కాబట్టి నేను చదివినటువంటి యొక్క మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనము కూడా ఇది సత్యం.
కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మనం మన జీవితంలో దీన్ని తీసుకోవాలి. కానీ రాంగుగా తప్పుగా నీవు అర్థం చేసుకుని రాంగుగా దాన్ని ఓకే నీ జీవితంలో నీవు అన్వయించుకుంటే నీ జీవితంలో నష్టపోతావు. ఓకే, కాబట్టి అసలు చెప్పబడినటువంటి ఈ మాట యొక్క ఉద్దేశం ఏమిటో తప్పకుండా తెలుసుకుని తీరాలి. లేకుంటే క్రైస్తవ్యం పట్ల, యేసుప్రభు పట్ల చెడుగా ప్రొపగేట్ చాలామంది చేయడానికి సిద్ధముగా ఉండి ఈ మాటలను తప్పుగా చిత్రీకరిస్తున్నారు. ఒకవేళ వారి యొక్క వలలో పడిపోయి నీవు కూడా వారి విషయాలు నమ్మినట్లయితే నీ జీవితంలో తీరని నష్టం కలుగుతుంది. జాగ్రత్త సుమా, జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభు మనందరి నిమిత్తమై మనమందరము రక్షించబడడానికి దేవుని యొద్దకు చేరి క్షేమముగా సంతోషముగా యుగయుగాలు ఆయన సన్నిధిలో జీవించాలన్న ఉద్దేశముతో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టి మనము దేవుని యొద్దకు పోవడానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పరిస్తే, ఆ మార్గంలోకి రానివ్వకుండా సాతానుడు తన కొంతమందిని శిష్యులుగా, కొంతమందిని కొన్ని ఒక పాత్రలుగా, సాధనములుగా వాడుకుంటూ ఈ యొక్క దేవుని మాటలను అపార్థం చేయిస్తూ దేవునికి దూరంగా చేస్తున్నాడు. ఈ మాట గుర్తుంచుకోండి. ఒక చిన్న విషయం చెప్తాను. ఒక మురికి పాత్రను కడగాలంటే మంచినీళ్ళు అవసరం. అదే విధముగా మన పాపపు యొక్క బ్రతుకులు, సర్వమానవాళి యొక్క జీవితం అంతా కూడా పాప బ్రతుకుతో నిండి ఉంది. ఏ ఒక్క వ్యక్తి కూడా మంచివాడిని అని చెప్పుకోవడానికి లేనలేదు. ఎందుకంటే వ్యక్తిగతంగా మనకు తెలుసు మనం ఎంత మంచివారమో మనకి తెలుసు, మనం ఎంత చెడ్డవారమో కూడా మనకు తెలుసు. అబద్ధాలు ఆడకుండా ఉంటామా? తప్పులు చేయకుండా ఉంటామా? చెడు పనులు చేయకుండా ఏనాడన్నా ఉంటామా? అసలు చేయకుండా ఉన్నామా? ఆలోచించండి. మనం ఎంత చెడ్డవారమో మనకే తెలుసు. కాబట్టి ఇలా చెడ్డ స్థితిలో ఉంటే మనము పరిశుద్ధులైన దేవుని ఎన్నడూ చూడలేమండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే మరలా జ్ఞాపకం చేస్తున్నాను. సో కాబట్టి మన పాపపు జీవితాలను శుభ్రంగా కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా మార్చి దేవునితో ఒక సంబంధం కలిగి ఉండి ఆయనతో ఉండటానికి యేసుక్రీస్తు ప్రభు దిగి వస్తే, కొంతమంది క్రైస్తవేతరులు, క్రైస్తవ్యం అంటే పడని వారు, క్రైస్తవం అంటే ఎలర్జీగా ఫీల్ అయిపోయేటువంటి వారు, ఓకే, వారికి ఉన్నటువంటి పేరు మరి క్రైస్తవం విరోధించేటువంటి మత ఉన్మాదులు. వారు చెప్తున్న విషయం ఏంటంటే, చాలా వాళ్ళు వేసే ప్రశ్నలు కూడా అమాయకంగా చాలా సిల్లీగా ఉంటాయి, నవ్వు వస్తుంది. అదేంటంటే, మా కోసం చనిపోవడానికి ఆయన ఎవరు అసలుకి? ఇది ఎంత సిల్లీ అంటే, ఎంత ఎంత మూర్ఖపు మాట అంటే, మా కోసం ఆయన చనిపోతాడు, ఎవరు చెప్పారు? మా కోసం ఆయన చనిపోవటం ఏంది?
సరే, ఆయన చనిపోలేదు, నువ్వు ఆయన నమ్మొద్దు. మరి ఎవరో కుట్టించిన బట్టలు, ఎవరో నేసినటువంటి బట్టలు నువ్వెందుకు వేసుకుంటున్నావు? ఎవరో పండించిన పంట నువ్వెందుకు తింటున్నావు? చెప్పు. ఇలా చెప్పుకుంటూ పోతే దునియా ఉన్నాయండి. ఎవరో తయారు చేసినటువంటి బ్రిక్స్ నువ్వెందుకు సిమెంట్ బ్రిక్స్ ఎందుకు తెచ్చుకుంటున్నావు? రాళ్ళు ఎందుకు చేసుకుంటున్నావు? ఎందుకు ఇల్లు కట్టుకుంటున్నావు? ఎవరో తయారు చేసిన సిమెంట్ ఎందుకు నీకు అవసరం? ఎవరో పండించినటువంటి కూరగాయలు నీకెందుకు? ఎవరో పండించినట్టు, ఎవరో తయారు చేసినటువంటి యొక్క వస్తువులు, బళ్ళు కానివ్వండి, నిన్ను అడిగి చేశారా వాళ్ళు? నీకోసం చేశారా పోనీ? లేకపోతే నువ్వు చేసుకున్నావా పోనీ? ఈ ఏం మాట్లాడుతున్నారు అసలుకి? నీకోసం ఆయన రక్తం అవసరం లేకపోతే నీకోసం వేరే వాళ్ళు చేసే కూడా నీకు అవసరం లేదు. సో వేరే వాళ్ళు చేసే వస్తువులు నీకు, నీ వాటిని కొనుక్కున్నా కొనుక్కోకపోయినా, ఉపయోగించినా ఉపయోగించకపోయినా పెద్ద పరకేం పడదు. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తమును ఆశ్రయించకపోయినా, యేసుక్రీస్తు ప్రభువును నమ్మకపోయినా నీ జీవితంలో ఎన్నడూ కూడా మళ్ళా తీరని నష్టం, లేకపోతే ఎన్నడూ సరిదిద్దుకోలేనటువంటి, మరలా తిరిగి నువ్వు పొందుకోలేనటువంటి నష్టాన్ని నువ్వు కలిగి ఉంటావు. ఓకే, ఎవ్వరూ ఏ విధంగా నష్టపోకుండా ఉండాలని ప్రేమతో సువార్త చెబుతుంటే ప్రతి దౌర్భాగ్యుడు, ప్రతి వేస్ట్ పిల్ల వచ్చి ఎందుకు ఇవి చెప్తున్నారు? మీ చర్చిలో చేసుకోవచ్చు కదా, ఎందుకు యేసు ప్రకటిస్తున్నారు? ఓకే, ఎంత మూర్ఖం మాటలంటే అంత మూర్ఖపు మాటలు. ఈ మధ్య ఒకడు వేస్ట్ పిల్ల బయలుదేరాడు ఒకడు. వాడు మాటలు ఓ పెద్ద మేధావి లెక్క మాట్లాడుతుంటాడు. బైబిల్లో ఒక్క మంచి చూపెట్టమని చెప్పు. ఓకే, మా గ్రంథంలో లేనటువంటి మంచి ఇతరుల గ్రంథాల్లో ఏముంది ఒకటి చూపించమని చెప్పు. వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో. బైబిల్ ఒక మొక్క తెలియదు, బైబిల్ అర్థం చేసుకోవడం తెలియదు. అసలు మంచికి మూలం బైబిల్ అండి. అరే వేస్ట్ ఫెలో, మంచికి మూలము బైబిల్, ప్రేమకు మూలం బైబిల్. బైబిల్ తప్ప, బైబిల్ ఉంది గ్రంథం ఉన్నది కాబట్టి ఈ సృష్టికర్త ఈ కాస్త ఈ విధంగా నడుస్తుంది. కాస్తన సరే నైతికత, కాస్తన సరే న్యాయము, మంచితనం అనేది మిగిలిపోయింది. అది తెలుసుకున్న దౌర్భాగ్యుడా. మా గ్రంథాలలో లేని మంచి బైబిల్ గ్రంథంలో ఏముందా ఒక్కడు చూపించండి. అసలు మంచి మొత్తం బైబిల్లో ఉంది. నీకు చెత్తారం వచ్చి, ఒక కుష్టు చెత్తారం వచ్చి, ఆ మత ఉన్మాదపు చెత్తారం వచ్చి మంచిని చూడలేకపోతున్నా. దునియా ఉన్నాయి. ఏదో ఒకటి ఒక బైబిల్లో ఏదో ఒక వచనం ఎత్తి చెప్తున్నాడు, ఏదో అంది, ఏదో ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం అది ఉంది ఉందని చెప్పాలి. అరే వేస్ట్ ఫెలో, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం నువ్వేం చూపించలేవు. నువ్వు అనుకున్నటువంటి ఆ మాట 12వ అధ్యాయంలో ఉన్నది. ఎక్కడ చదువుతావు, ఏం చేస్తావు? ఇది ఏదో పెద్ద తెలిసినట్లుగా ఏం తెలియని వాళ్ళ ముందుకెళ్ళి అడుగుడు అన్నాడంటలే, లేతే మనిషిని కాదని చెప్పాడు. కాళ్ళే లేవు వాడికి, ఏదో ఎగరటం తప్ప ఏం లేదు. 12వ నేను చెబుతున్నాను, నువ్వు చెప్పినటువంటి ఆ మాటకు నేను చెప్తూ సమాధానం ఇస్తున్నాను. ఓకే, దయచేసి క్రైస్తవేత్తలు అనబడిన వారు కరెక్ట్గా కాస్త మనసు పెట్టి, కాస్త కళ్ళు పెట్టి చూసి చదివి మనసు పెట్టి ఆలోచించండి. ఓకే, అది ఎక్కడంటే ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 31వ వచనంలో ఉండిద్ది. ఓకే ఓకే, సో అది ఏముందో నేను చదువుతాను, మీరు దయచేసి వినండి. వాడేదో ఓకే విగ్రహాలను పడగొట్టండి, నన్ను నమ్మకపోతే చంపండి అని ఏమేమో ఉగ్రంగా మాట్లాడుతున్నాడు. అసలు ఎందుకు యేసు దేవుడు, బైబిల్ దేవుడు అలా అనాల్సి వచ్చిందో ఒక చిన్న మచ్చుకు చిన్న విషయం చూపిస్తాను. చాలా విషయాలు ఉన్నాయి, ఒకటి చదివి వినిపిస్తున్నాను చూడండి. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 31వ వచనం నేను చదువుతున్నాను. ఏలయనగా ఓకే, యెహోవా ద్వేషించు ప్రతి హేయ క్రియలు తమ దేవతలకు చేసిరి. గుర్తుపెట్టుకోండి, యెహోవా దేవుడు ఓకే ద్వేషించేటువంటి ప్రతి హేయ క్రియలు, హేయ క్రియలు అంటే చెడ్డ క్రియలు వారు తమ దేవతలకు చేశారంట. ఏం చేశారు? వారు తమ దేవతల పేరిట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేదురు కదా, కాల్చివేదురు కదా. చెప్పండి ఇప్పుడు ఇలాంటివి చాలా నేను చూపిస్తాను. ఓకే, అనైతికంగా, ఓకే, ఏమి మోరల్ విధానం లేకుండా, అనాగరికంగా, ఓకే, అరాచకంగా వారు తమ దేవతల పేరిట కుమారులను కుమార్తెలను అగ్నిహోత్రంలో వేసి కాల్చేశారంట. ఇట్లాంటివి చెయ్యకూడదనే కదా. మరలా అట్లాంటి యొక్క ఆనవాళ్ళు ఏమైనా ఉంటే వీరు కూడా అలా చేస్తారేమో, చెయ్యకండి. అలాంటివి చేయటానికి ఓకే ప్రేరేపించేటువంటి విగ్రహాలు ఏదైనా ఉన్నాయేమో వాటిని పూర్తిగా తీసివేయడం, అలా చేయకూడదు. అవి యెహోవా దేవునికి హేయ క్రియలని చెప్పి రాయబడింది. ఓకే, యెహోవా దేవుడు ద్వేషించే ప్రతి హేయక్రియ ఎన్ని చేశారండి, ఎన్ని చెడ్డ క్రియలండి. ఓకే, చెప్పండి ఎవరైనా సరే, నిజంగా మనిషి అన్నవాడు తమ కుమార్తెలను తమ కుమారులను దేవతల పేరిట, తమ దేవతల పేరిట కాల్చి అగ్నిలో పడేసి కాల్చారు. వాటిని ఎలా చేయాలా?
ఎంత అనాగరికం అండి, ఎంత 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 భయంకరమైన యొక్క దుష్టస్థితి అండి ఇది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఓకే, ఇంకొక చిన్న విషయం కూడా చెప్తాను. చాలామంది ఏదో ఏదో అపవిత్రత, అక్రమ సంబంధాలు బైబిల్లో ఉండి అన్నట్లు ఏదో చెప్తుంటారు. వీళ్ళంతా మత ఉన్మాదంతో కళ్ళు మూసుకుపోయి నిజమైనటువంటి దేవుడిని మీద వేసేటువంటి వీళ్ళు నిందలు. రేపు దేవుడు వీరిని ఏ విధంగా శిక్షించబోతున్నాడో ఎవరికి తెలియదు, కానీ భయంకరంగా ఉంటుంది ఆ శిక్ష. ఎందుకంటే ఒక చిన్న మాట మీకు చెప్తున్నాను. అదేంటంటే లేవికాండము 19వ అధ్యాయము, 20వ అధ్యాయము, 21, 22 అధ్యాయాల్లో అసలు నిజమైనటువంటి నైతికత అక్కడ మనం చూడగలం. ఎథికల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ ఏంటో అసలు దేవుడు ఏం చెప్పాడు, బైబిల్ దేవుడు ఏం చెప్పాడు సంబంధాల గురించి, అక్రమ సంబంధాల గురించి, అసలు మంచి సంబంధాల గురించి, ఎవరు ఎలా ఉండాలి, ఎవరెవరిని వివాహం చేసుకోవాలి, ఎవరెవరితో సంబంధం పెట్టుకోకూడదు, చక్కగా క్లియర్గా దేవుడు ఆజ్ఞ ఇస్తూ వచ్చాడు. ఇవి ఇలాంటివేమీ ఎక్కడ కూడా చూడము, ఏ గ్రంథంలో చూడలేము. ఈ వేస్ట్ ఫెలో అంటాడు. ఓకే, ఒక ఇంటర్వ్యూలో ఒక యాంకర్తో ఒక ఛానల్లో, ఓకే, ఆ ఛానల్ క్రాంతి ఛానల్, అది క్రాంతితోనే అంటాడు. అది అది చెప్తే మనం ఏదో భయపడుతున్నట్టుగా ఉంటారు. భయం ఎవరికేం భయం లేదు, దాని పక్కన పెడుతున్నాను. అయితే ఓకే, సో ఏదో దేవుడు, బైబిల్ దేవుడు, ఓకే, ఏదో చెడ్డ చెడ్డగా మనం చెప్తున్నాడు అన్నట్లుగా, ఏమీ మంచి లేదన్నట్లుగా, ఒక మంచి చూపించమను. అరే వేస్ట్ ఫెలో సైతాన్, అసలు బైబిల్లో చెప్పబడింది అంతా కూడా ఎథికల్లీ మోరల్లీ మంచి మంచి వాల్యూస్ దౌర్భాగ్యుడు. ఓకే, బైబిల్ ఉన్నంత మంచిని ఎక్కడ చూపిస్తావురా నువ్వు? అసలు ఏముందిరా? ఓకే, ఒకవేళ నేను ఈ మాటలు మాట్లాడితే మంచి హిందువులు, ఓకే, హిందువులు చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు హర్ట్ అవుతారేమోనని చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. ఓకే, దేవుడు అనే వ్యక్తి ఎలా ఉండాలి అసలుకి? ఓకే, చెప్తే హర్ట్ అవుతారని చెప్పి నేను చెప్పట్లేదు సుమా, ఎవరిని హర్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఆల్రెడీ చాలామంది చెప్తూనే ఉన్నారు. ఓకే, అసలు దేవునికి కొన్ని, ఓకే, దేవుడు అంటే కొన్ని ఆయనకు ఒక అర్హతలు ఉంటూ ఉంటాయి. మెయిన్గా వాటిలో మొట్టమొదటిగా పరిశుద్ధత. పరిశుద్ధత.
దేవుడు అనే వ్యక్తికి అసలు ఏం అవసరం, ఏం అవసరం లేదు ఏంటో ఆలోచించండి. ఇది అవసరమా దేవునికి, ఇది అవసరం ఆలోచించండి. కానీ బైబిల్ దేవుడు ఎన్నడూ వీటన్నిటికీ అతీతంగా ఉన్నాడు. ఆయన కేవలము ఓకే ప్రేమను గురించి, ఎథికల్ వాల్యూస్ గురించి ఎలా జీవించాలి, ఏ విధముగా జీవిస్తే మనుషుడు ఓకే తన యొక్క రాజ్యంలోనికి చేరి యుగ యుగాలు ఆయనతో పాటు సంతోషముతో పరిశుద్ధంగా ఉంటాడు, అవన్నీ కూడా ఆ విధంగా మనం జీవించాలని నేర్పిస్తూ ఈ లోకంలో ఆ లోకానికి ఆయన యొక్క రాజ్యానికి వెళ్ళడానికి మనం సిద్ధపరుస్తున్నాడు. ఈ సిద్ధపరిచేటువంటి క్రమంలో కొంతమంది కొంచెం అటు ఇటుగా మనుషులుగా, మానవులుగా బలహీనులు కాబట్టి, నరమాత్రపు ఓకే వాళ్ళు మానవ మాత్రులు కాబట్టి కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు దొరుకుతాయి. వాటిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతూ మీ దేవుడు అట్లా, మా దేవుడు అట్లా, దేవుడు అనేంత ఇది ఉందా? సో గుర్తుపెట్టుకోండి, చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచితనానికి మూలము బైబిల్. సమస్త నైతిక వాల్యూస్, మోరల్ ఎథికల్ వాల్యూస్కు మూలం బైబిల్ మాత్రమే. ఓకే, ఏ విధముగా జీవించాలి, మానవుడు అనబడిన వాడు ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో నేర్పించింది బైబిల్ మాత్రమే. ఓకే, ఎందుకు ఈ విధంగా విగ్రహములను ద్వేషించింది? ఎందుకంటే విగ్రహాల పేరిట, విగ్రహారాధన పేరిట ఓకే చాలా అనైతికమైనటువంటి యొక్క ఓకే మోరల్లీ అండ్ ఎథికల్లీ చెడ్డ చెడ్డవి జరిగినాయండి. ఓకే, వ్యభిచారమే కానీ ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. ఓకే, దాన్ని ఏమంటారు, దేవదాసి అంటారు. అది ఎంత ఎంత నీచమైనటువంటి ఆచారం అండి అది. మానవుడు ఓకే రియల్ అసలు మాట్లాడితే కూడా చాలా అసహ్యంగా ఉంది. ఏంటిది అది? నీచమైనటువంటి ఆచారాలు. ఓకే, పిల్లల్ని తీసుకెళ్ళి చంప అగ్నిలో పడేయటం, సతీ సహగమనం, చాలా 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 ఘోరమైన. ఇవి మాట్లాడితే మళ్ళీ ఇప్పుడు డెవలప్ అయిపోయింది. ఇప్పుడు డెవలప్ అవడైంది, ఎప్పటి నుంచో వస్తున్నటువంటి యొక్క మంచి కదా. అసలు డెవలప్ అవ్వడం నాకు అర్థం కాలేదు. డెవలప్ అవడైంది అసలు. దేవుడు అనే వ్యక్తి డెవలప్ అవడం ఏంది? అది నిన్న నేడు ఏకరీతిగా ఉండాలి. సరే, ఓకే, అవన్నీ కూడా పెట్టుకుంటున్నారు. నేను చెప్పిన విషయం ఏంటంటే బైబిల్ అల్టిమేట్ న్యాయము, మంచి పరిశుద్ధతను కలిగినటువంటి బైబిల్. బైబిల్ మించింది ఏం లేదండి. యేసు ప్రభువుని నమ్మకపోతే నరకమా అంటే 100%. ఎందుకంటే అది సత్యం. ఎందుకంటే ఆయన మాత్రమే సర్వమానవాళి యొక్క పాపాల నుంచి విడిపించడానికి, పరిశుద్ధపరచి నిత్యరాజ్యానికి, స్వర్గరాజ్యం తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి, ప్రతి మానవుని యొక్క పాపాలకు ప్రాయశ్చిత్తం చేసినటువంటి వ్యక్తి యేసు ప్రభు మాత్రమే. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, వారి యొక్క మాటల ప్రకారం నడిచిన వారు మాత్రమే స్వర్గానికి వెళతారు. ఆయన యందు నమ్మకం ఉంచకపోయినా, యేసు ప్రభు యొక్క మాటలను పెడచెవిన పెట్టినా తప్పకుండా నరకమే. ఎందుకంటే ఆయనకు మాత్రమే అర్హత ఉన్నది.
ఆయనకు మాత్రమే నరకానికి పంపించే అర్హత ఉన్నది, నరకానికి అప్పగించే అర్హత. ఎందుకంటే సర్వ మానవాళి కోసం, ప్రతి ఒక్క ఇండివిజువల్, ప్రతి ఒక్క వ్యక్తి కోసం ఆయన తన రక్తాన్ని ధారపోశాడు. ఎందుకంటే మనం పవిత్రపరచబడాలి, మంచివారిగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. ఈ సోకాల్డ్ వేస్ట్ ఫెలోస్ అంతా కూడా ఏదైనా ఒక మాట చెప్తే వాళ్ళు చెప్పలేక కోపం వస్తే పచ్చి బూతులు. ఒక్కళ్ళలో నైతికత లేదు, ఒక్కడిలో న్యాయం లేదు, ఒక్కడిలో ఒకే the way of thinking ఒక్కటి సరిగా లేదు. ఇష్టానుసారంగా మాట్లాడటం, ఇష్టానుసారంగా బూతులు, ఇష్టానుసారంగా ఒకే మతముల మధ్య విద్వేషాలు రేపేటువంటి యొక్క విషయాలు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన బోధ మేరకు ఎంతోమంది క్రైస్తవులను, ఎంతోమంది క్రైస్తవేతరులు తిడుతున్నా, కొడుతున్నా, దూషిస్తున్నా సరే సహనముతో ఓపికతో వెళ్ళిపోతున్నారే కానీ క్రైస్తవులు ఏమి చెయ్యలేక కాదండి. వాళ్ళు అనుకుంటే నీకన్నా తోపులే, అసలు నువ్వు లెక్కే ఉండవు. ఓకే, ఏమనుకున్న తలకొచ్చుకుని పోతున్న సరికి ప్రతి కాళ్ళు లేనుడు లేవటమే, ప్రతి వేస్ట్ వేలో మాట్లాడటమే. ఓకే, చేతగాక కాదు. యేసు ప్రభు యొక్క మాటలు విని ప్రేమతో సహనముతో ఓర్పు కలిగి ఉంటున్నారు అంతే. ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, పర్వాలేదు. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? శత్రువులను సహా ప్రేమించండి. అరే సైతాన్, నువ్వేదో క్రాంతి గారి ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నావు, మంచి చూపించండి అని. ఇలాంటి మాట మీ యొక్క గ్రంథాల్లో చూపించరా? నాకు వేరే గ్రంథాల గురించి మాట్లాడడం ఇష్టం లేదు, కానీ జస్ట్ వాడు అన్న మాట మరి ఒకసారి చూసి నాకు వీడియో చేయాలనిపిస్తుంది. ఈ మాట ఎక్కడన్నా ఉన్నదా? శత్రువులను ప్రేమించండి. ఓకే, ఇంకొక మాట, మిమ్మల్ని ద్వేషిస్తున్న వారి నిమిత్తము, మిమ్మల్ని హింసించున్న వారి నిమిత్తము వారి కొరకు ప్రార్థన చేయండి. ఓకే, వారి కొరకు ప్రార్థన చేయండి. ఏమని? వారిని క్షమించమని. ఓకే, క్రైస్తవులు ఎంతమంది హింసిస్తున్నా వారు హింసించున్న వారి కొరకు, ఎవరైతే వారిని హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇంకా బ్రతికి బట్టగడుతున్నారు, గుర్తుపెట్టుకో. లేకపోతే దేవుని యొక్క ఉగ్రతకు ఎప్పుడో, దేవుని యొక్క ఉగ్రతకు, మనుషుల యొక్క కోపానికి కాదు సుమా, దేవుని యొక్క ఉగ్రతకు ఎప్పుడో వాళ్ళు బలైపోయేవాళ్ళు. క్రైస్తవులు అనబడిన వారు రాజుల కొరకు, లేకపోతే అధికారుల కొరకు, ప్రభుత్వాల కొరకు, శత్రువుల కొరకు క్రైస్తవులు అనబడిన వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. రే సైతాన్ ఏనాడన్నా సరే, ఓకే, ఈ యొక్క అధికారుల కొరకు, ప్రభుత్వాల కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేసేవంటారా? మాట్లాడితే ఒక శ్లోకం ఉంది, సర్వే జనా సుఖినో భవంతు. చెప్పుకోవడానికే కదా ఆ మాట ఉంది, చెప్పుకోవడానికి తప్ప చేయడానికి ఏమి లేదు అసలు. నువ్వు అంత ఇదిగా ఉండవాడు వేరే వాళ్ళు ఎందుకు తిడుతున్నావు? చక్కగా చెప్పుకోవచ్చుగా. వేరే వాడు సువార్త చేయడానికి వస్తే ఎందుకు నువ్వు ఏవో పెద్ద ఇదైపోతున్నావు, ఫ్రస్ట్రేషన్ అయిపోతావు.
ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లే. కానీ మంచితనాన్ని, ప్రేమను, న్యాయాన్ని ఓకే ప్రాక్టికల్గా ఆచారపూర్వక ఆచరణలో పెడుతుంది క్రైస్తవులు మాత్రమే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధకు అంత ప్రభావితులయ్యారు, అంత ప్రభావితం చేసింది. ఆయన లాంటి ప్రభావితం చేసేటువంటి యొక్క శక్తి ఎక్కడున్నది, ఎవరుకున్నది? ఆ యొక్క ప్రభావితం కూడా మంచి కోసం చేయాలి, ప్రేమ కోసం చేయాలి, క్షేమం కోసం చేయాలి, ఇతరుల యొక్క మంచి కోసం చేయాలి. ఓకే, ప్రతి క్రైస్తవుడు ఇతరుల యొక్క క్షేమము కోసం సహనముతో, ఓర్పుతో, ప్రేమతో ఉంటున్నాడు. ఓకే, ఎంత సహనం చూపిస్తున్నారు. మీ యొద్దకు వచ్చి ఆ నిజమైనటువంటి యొక్క దేవుని ప్రేమ గురించి చెప్పడానికి వస్తే ఇష్టం వచ్చినట్టుగా తిట్టినప్పటికీ, ఇష్టం వచ్చినట్లుగా ప్రతివాడు ప్రతి పరిమాణం ఏమన్నప్పటికీ మారు మాట్లాడకుండా వెళ్ళిపోతూ వస్తుంటారు. ఓకే, ఇది సరిపోదు రా సైతాన్, ఇది సరిపోదంటారా? క్రైస్తవ్యం ఎంత మంచిదో తెలుసుకోవడం కోసం క్రైస్తవులు ఎంత సహనంగా, ప్రేమతో, ఎంత ఓర్పుతో ఉంటారు, ఇది వాళ్ళ దేవుడు వాళ్ళకి ఏమి నేర్పాడు అనేది తెలుసుకోవడానికి ఇది సరిపోదా? ఓకే, ప్రేమతో, సహనముతో అందరూ మంచిగా ఉండాలని ఆ జస్ట్ ఆయన గురించి చెప్తున్నాం. ఎందుకు ఆయన గురించిన మాట అంటే అంత భయం ఎందుకు, అంత ఉలిక్కి పట్టం ఎందుకు, అంత కోపం ఎందుకు, అంత ద్వేషం ఎందుకు? కేవలం ఒక మాటే కదా, సువార్త ఒక మాటే కదా, ఆ మాట అంటేనే అంత భయమా? ఓకే, కాబట్టి ఈ విషయాన్ని నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను. ప్రియులారా, దయచేసి గమనించండి. ఎవరైతే వీడియోని వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్న మాట, బైబిల్ అనేది మనకు జీవమిచ్చే గ్రంథం, మనము నిత్యము జీవింపజేసేటువంటి గ్రంథం. ఈ గ్రంథంలో మాత్రమే మనకు కావాల్సినటువంటి అల్టిమేట్ మంచితనము ఈ బైబిల్ గ్రంథంలో మాత్రమే దొరుకుతుంది. చెవిగలవాడు వినుగాక, విని తమ జీవితాన్ని బాగు చేసుకునుగాక. కాబట్టి చెప్తున్నటువంటి విషయాలు, యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచాడు, ఆయన ప్రేమను అర్థం చేసుకోండి, ఆయన మాటలను అర్థం చేసుకోండి, ఆయన ఎంత ప్రేమమయుడో, ఎందుకు వచ్చాడో ఏంటో తెలుసుకోండి. బైబిల్ అసలు ఏముందో వ్యక్తిగతంగా చదివి తెలుసుకోండి. ఎవరో దౌర్భాగ్యులు, మతోన్మాదులు చెప్పినవి వినేసేసి ఏదో పెద్ద ఉద్రేకం అయిపోవద్దు. అలా అయిపోతే నీ బతుకుని నువ్వే నాశనం చేసుకున్నట్లు అవుతుంది. మతోన్మాదుల యొక్క మాటలు విని ఉద్రేకపడితే మీ జీవితానికి నష్టం నువ్వే చేకూర్చుకుంటావు. తిరిగి మళ్ళీ నష్టాన్ని ఎన్నడూ కూడా పూడ్చుకోలేవు సుమా, తిరిగి తెచ్చుకోలేవు కూడా. ఈ జీవితం విలువైంది కాబట్టి, నీ జీవితం ఎంతో విలువైంది కాబట్టి యేసుక్రీస్తు తన ప్రాణాన్ని వెలగా ఇచ్చి విలువైనటువంటి నీ జీవితాన్ని ఆయన విడుదల చేస్తూ వచ్చాడు. ఆయన కొనుక్కున్నాడు. ఆయన యొక్క రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కుని నీకు అంత విలువిచ్చాడు. నీ జీవితం యొక్క విలువ ఆయన యొక్క ప్రాణం అండి. నీవు నీ పాపముల చేత, అపరాధముల చేత, తప్పుల చేత, పాపము చేత ఓకే దేవుని దృష్టిలో చనిపోయి ఉన్న నిన్ను యేసుక్రీస్తు ప్రభు తన యొక్క రక్తాన్ని కార్చి బ్రతికించుకున్నాడు.
ఆయన నిజంగా నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయాడు కాబట్టి మనము పరిశుద్ధపరచబడటానికి, తిరిగి మరలా దేవునితో సంబంధం ఏర్పరచుకోవడానికి మనకు ఒక మార్గం దొరికింది. నీవు నీ యొక్క పాపముతో నీవు ఏం చేసినా సరే ఏది దేవుని యొద్దకు పోదు. నిజంగా దేవుడు పరిశుద్ధుడు నువ్వు నమ్మినట్లయితే పరిశుద్ధునితో నీవు సహవాసం చేయాలంటే నీవు కూడా పరిశుద్ధుడిగానే ఉండాలి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఒక చిన్న లాజిక్కే, నీవు ఒక మంచివాడు అయితే మంచివారితో మాత్రమే స్నేహం చేస్తావు, వారితోనే కలిసి ఉంటావు. చెడ్డవాళ్ళతో స్నేహం చేయవు, చెడ్డవాళ్ళతో ఎవ్వరూ స్నేహం చేయడానికి ఇష్టపడరు. అదేవిధంగా దేవుడు మంచివాడు కాబట్టి ఆయనతో ఉంచుకోవాలన్నా, ఆయనతో యుగయుగాలు ఆయనతో పాటు ఆయనతో మరి ఉంచుకోవాలంటే తప్పకుండా మనము మంచివారముగా పరిశుద్ధంగా మార్చబడాల్సిందే. అలాంటి మార్చబడేటువంటి విషయము, అలా మారులాగున నీతిమంతులుగా మార్చేటువంటి కార్యక్రమం అనేది, ఆ విషయం అనేది యేసు ప్రభు మాత్రమే మనకు అనుకూలపరిచాడు. యేసు ప్రభు మాత్రమే మనకు అలాంటి ఒక భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన వేస్ట్ విషయాలు అన్నిటిని కూడా విడిచిపెట్టి, వేస్ట్ విషయాలపైన నీవు నమ్మకం ఉంచి, వాటిపైన దృష్టి ఉంచి నీ జీవితాన్ని పాడు చేసుకోకుండా నేడే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచు, ఆయన ప్రేమను అర్థం చేసుకో. అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. అట్టి గొప్ప భాగ్యం దేవుడు నీకు అనుగ్రహించాలి. ఓకే, మరొకసారి చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువు నమ్మితేనే స్వర్గరాజ్యం, పరలోక రాజ్యం. నమ్మకపోతే తప్పకుండా నరకమే. ఇది బైబిల్ చెప్తున్నది, నేను కాదు సుమా, యేసు ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయనే సత్యము కాబట్టి, అది సత్యము కాబట్టి సత్యం నమ్మకపోతే నీకే నష్టం సుమా. కాబట్టి సత్యమెరిగి, సత్యం తెలుసుకొని, సత్యవంతుడుగా జీవించి పరిశుద్ధుడిగా ఉంటూ ఆ దేవుని రాజ్యంలో నీవు కూడా చేరి దేవునితో యుగయుగాలు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే మరొకసారి మరొక వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప మనకు తోడైండును గాక. ఆమేన్.